Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. ఈ పదం చాలామందికి యాప్ట్ అవుతూ వస్తుంది. ముఖ్యంగా Suresh Chukkapalli. ఆయనది గుంటూరు జిల్లా తెనాలి దగ్గరలోని కంచర్లపాలెం అనే పల్లెటూరు. తండ్రిది ఆటోమొబైల్ రంగం. ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నలు. అందరికంటే చిన్నవాడు Chukkapalli Suresh. తండ్రిది సిపిఐ భావాలున్న వ్యక్తిత్వం. ఇది క్లుప్తంగా ఆయన కుటుంబ నేపథ్యం. ఇక కర్ణాటకలోని తుమకూరులో Siddaganga institute of mechanical engineering పూర్తి చేశారు శ్రీ సురేష్. ఆ తరువాత 2001లో ఫీనిక్స్ కన్స్ట్రక్షన్స్ మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగారు. అనేక పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టారు. ఈ 24 సంవత్సరాల్లో హైదరాబాద్ రియాల్టీ రంగంలో మొత్తం 40% వాటాని సాధించారు. ఫీనిక్స్ గ్రూప్ ప్రజలకి ఒక నమ్మకమైన బ్రాండ్గా తీర్చిదిద్దడంలో సక్సెస్ అయ్యారు. ఇదే కాకుండా హైదరాబాద్కి అనేక మల్టీనేషనల్ కంపెనీలను తీసుకురావడంలో శ్రీ Chukkapalli Suresh కీలక పాత్ర వహించారు. ఇక మహాప్రస్థానం పంజగుట్ట జూబ్లీహిల్స్ శ్మశాన వాటికల్ని ఒక 15 ఏళ్ల క్రితం ఊహించుకోండి, కాస్త భయం కలుగుతుంది కదా. ఆ పరిసరాలు ఇప్పటితో పోలిస్తే ఆనాడు ఎంత అసౌకర్యంగా ఉండేవో అందరికీ తెలిసిందే. ఆత్మీయులకి తుది వీడ్కోలు పలకడం ఇంత కష్టమా, ఇంతగా ఇబ్బంది పడాలా, వీటిని పూర్తిగా ఆరోగ్యకర వాతావరణంగా మార్చేస్తే అనే ఊహ సరికొత్త ఆలోచనకి నాంది పలికింది. ఫీనిక్స్ ఫౌండేషన్ మేనేజింగ్ ట్రస్టీగా, Chukkapalli శంకరయ్య ట్రస్ట్ బోర్డు ట్రస్టీగా ఉన్న శ్రీ Chukkapalli Suresh అనేక చోట్ల శ్మశానాలను వైకుంఠ మహాప్రస్థానాలుగా మార్చి వాటిని సుందరీకరించి మన ఆత్మీయులకు చివరి వీడ్కోలు ఘనంగా ఉండేలా మరియు పరిసరాలు ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉండేలా వాటి నిర్వహణ చేస్తున్నారు. శంకర నేత్రాలయ ద్వారా ఎంతో మందికి కంటి పరీక్షలు, కంటి ఆపరేషన్లు చేయించి వారి జీవితాల్లో వెలుగులు నింపారు. ఇవే కాకుండా విద్యారంగంలో కూడా చాలా సహాయాలు చేశారు. పేద పిల్లలకి మంచి విద్యను అందించడానికి ఫౌండేషన్ ద్వారా పాఠశాలలు, కళాశాలలు కూడా నిర్వహిస్తున్నారు. వీటితో పాటు ఆరోగ్య శిబిరాలు, కమ్యూనిటీ అభివృద్ధి వంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఈ సేవా కార్యక్రమాల ద్వారా అనేక మందికి సహాయం అందించారు. ఇక చాలామందికి తెలియని విషయం, ఫీనిక్స్ హోస్పైస్ ద్వారా ఇక చివరి దశలో ఉన్న వాళ్ళకి ఆశ్రయం కల్పించి వారి చివరి మజిలీకి ప్రశాంతతని ఫీనిక్స్ ఫౌండేషన్ అందిస్తోంది. అంతేకాదు, Chukkapalli Suresh గారికి భక్తి కూడా ఎక్కువే. అందుకే శబరిమలలో ధ్వజస్తంభానికి బంగారు తాపడం చేయించారు. తిరుమల శ్రీవారికి సేవ చేసుకోవడం తన పూర్వజన్మ సుకృతం అంటూ తిరుమలలో ఒక గెస్ట్ హౌస్ నిర్మించి ఇచ్చారు. అలాగే శ్రీశైలం మల్లన్నకి కూడా భక్తుల సౌకర్యార్థం ఒక అధునాతన గెస్ట్ హౌస్ నిర్మాణం చేయించారు. అడిగిన వారికి, ఆపన్నులకు లేదనకుండా ఎన్నో సహాయాలు చేశారు, చేస్తూనే ఉన్నారు శ్రీ Suresh Chukkapalli.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే తత్వం Chukkapalli Suresh గారిని విలక్షణంగా నిలబెడుతుంది. ఇదంతా నా ఘనత కాదు, మా అందరి మన అందరి సమిష్టి కృషి అంటారాయన. అందుకే కొరియా గౌరవ కాన్సులేట్ జనరల్ ఫర్ తెలంగాణ గౌరవం వారికి లభించింది. ఆర్థిక, వాణిజ్య, వ్యాపార బంధాలు, పెట్టుబడుల కోసం తెలంగాణ రాష్ట్రం మరియు రిపబ్లిక్ ఆఫ్ కొరియా మధ్య సంధానకర్తగా ఉంటూ రాష్ట్ర మరియు దేశాభివృద్ధికి తోడ్పడుతున్నారు శ్రీ Chukkapalli Suresh. ఫీనిక్స్ గ్రూప్ చైర్మన్గా, తేరీ స్కూల్ కో చైర్మన్గా మరెన్నో బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రజాసేవలో సమున్నతంగా సాగుతున్న శ్రీ Chukkapalli Suresh గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.